की జై. నిర్గుణానంద బుర్గురాములయ్య సద్గురు మహారాజ్ की జై. నిర్మలాంబ మాతా లక్ష్మమ్మకు జై. పెద్దలందరికీ జై. గురుపుత్రులందరికీ జై. సమస్త గురుభక్త మండలికి జై. సద్గురు పాదధూళికి జై. జై జై శ్రీ అచల సద్గురు ప్రభు మహారాజ్ की జై. సభాధ్యక్షులు రమణార్యులు వారికి మరియు మా గురువు కుటుంబీకులు, ఈ సభలో ఆశీనులైన వాళ్ళందరూ నా గురుదేవుని యొక్క సంతానము కోడళ్ళు ఉన్నారు. ఒక కుటుంబంలో ఈ మార్గంలోకి రావటమే ఎంతో విశేషం. ఎందుకంటే ఇది కామ్య మార్గము కాదు, అలాగే జ్ఞాన మార్గం కూడా కాదు. మరి దేవతా మార్గాలు అయితే అందరికీ ఎంతో లాభం ఉంటుంది, కోరికలు తీరుతాయి అని దేవతలను ఆశ్రయించే మార్గాలు ఉన్నాయి. మరి ఈ సృష్టిలో అందరూ బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, మరి శివుడు వారి యొక్క భార్యలు వారి సంతానాన్ని ఆశ్రయించి అనేకమైన కోరికలు తీరుతాయని వారిని వారి వారి ఇష్టానుసారంగా పెట్టినటువంటి నియమాల ప్రకారంగా పూజించుతున్నారు. ఏ విధంగా అంటే కార్తీక మాసం ఈశ్వరునికి ప్రియమైనటువంటి మాసం, ధనుర్మాసం విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైనది. అలాగే ఇంతకు ముందు అమ్మవారికి శరన్నవరాత్రులు అంటే మరి ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరి అది కుటుంబీకుల్ని ఆరాధించుకోవట ఇదే మనకి చాలు, మనకు ఆ దేవుళ్ళు ఉన్నారు, మనం ఇంకేమీ సాధించక్కర్లేదు అనే భ్రాంతిలో ఉంటున్నారు. కానీ వారే దేవుళ్ళైతే ఆ బ్రహ్మ నిరంతరము కూడా జపం చేస్తున్నాడు, ఆ విష్ణువు నిరంతరం కూడా ధ్యానం చేస్తున్నాడు, ఆ ఈశ్వరుడు నిరంతరం కూడా తపస్సు చేస్తున్నాడు. మరి ఆయన దేవుళ్ళైతే వారు ఎవరిని ఆరాధించుతున్నారు అంటే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరి అది దేవతలు అనేటువంటిది వాళ్ళ యొక్క పదవి. ఈ మానవ ఉపాధికి వచ్చి అనేకమైనటువంటి సుకృతాలను చేసి ప్రతిఫలం ఆశించకుండా భగవంతుణ్ణి నమ్ముకుని ఈ లోకానికి మేలు చేయాలి, మనం ఇంకేం చేయాలి, ఈ లోకానికి ఏం చేస్తే ఈ లోకం ఇంకా సుఖంగా సుభిక్షంగా ఉంటుంది, ఏంటి బేదలకే, పసిపిల్లలకి, అనాథలకి, వృద్ధులకి, వ్యాధిగ్రస్తులైన వాళ్ళకి, దిక్కులేని దీనులకు హీనులకి కూడా మేలు చేయాలనేటువంటి సత్సంకల్పం ఉన్న మహనీయులు ఉన్నారు. ఆ మహనీయులు వారి పుణ్యాన్ని మరింత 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 పెంచుకుంటా పోతారు. పుణ్యం చేసుకుంటే చాలు అనే భ్రమలో ఉంటారు.